ముద్రగడ పద్మనాభం ఒక రకంగా కాపుల తరపున ఒక అతిపెద్ద రిప్రజెంటేటివ్ అని చెప్పాలి. ఈయన కాపు నాయకుడు, కాపు కుల నాయకుడు, అలాగే రాజకీయ నాయకుడు కూడా. కానీ ఇప్పుడు ఆయన ఏ పార్టీలో చేరతారనే దాని మీద ట్విస్టుల మీద ట్విస్టులు, ఊహాగానాలు వెలుగులోకి వస్తున్నాయి. ఆయనే క్లారిటీ ఇవ్వాలి. కాకపోతే వైసీపీలో చేరేది లేదు అంటూ వాళ్ళ అబ్బాయి ఎప్పుడైతే క్లారిటీ ఇచ్చేశారో Janasena నాయకులు కలవడం, ఖచ్చితంగా Janasena లో చేరబోతున్నారు అనేది గత కొద్ది రోజులు జరుగుతున్న ప్రచారం. కానీ తాజాగా ట్విస్ట్ ఏంటి అంటే బీజేపీకి సంబంధించిన నాయకులు కూడా ఆయనతో టచ్లోకి వెళ్తున్నారు. బీజేపీలోకి ఆయన చేర్చుకునే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తోంది అనేది. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఆయనకి పార్టీ అధినేత తీసుకునే నిర్ణయాలు నచ్చకపోతే ఆ పార్టీలో కొనసాగరు, ఆ పార్టీలో ఉండరు, ఎమడరు. ఇప్పుడు Janasena విషయంలో అదే జరుగుతుంది అనేది ఆయన ఇంకా ఎటువంటి క్లారిటీ ఇవ్వట్లేదు. Janasena అధినేత Pawan కళ్యాణ్ గారు టీడీపీతో కలిసి వెళ్ళే విషయంలో, పొత్తులకు సంబంధించి లెక్కల విషయంలో, సీఎం పవర్ షేరింగ్ విషయంలో ఆయన ఇంకా సైలెంట్గానే ఉండడం. అందుకని అదే నేపథ్యంలో బీజేపీ నేతలు కూడా కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంక్ని తమ వైపుకు గనక తిప్పుకోగలిగితే ముద్రగడ పద్మనాభం లాంటి వాళ్ళు ఆ పార్టీలో చేరితే వాళ్ళు ఆయన కోరిన సీట్లు కూడా ఇవ్వచ్చు, ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. అలాగే కొంతవరకు బీజేపీకి కాపు సామాజిక వర్గం ఓటుని తమ వైపుకు తిప్పుకునేందుకు అవకాశం కూడా ఉంటుంది అనేది. కాకపోతే ముద్రగడ పద్మనాభం లాంటి వాళ్ళు బీజేపీలో చేర్చుకునే ప్రయత్నాలు బీజేపీ చేస్తే నిజంగా అప్పుడు Janasena దూరం అవుతుందా బీజేపీకి? ఎన్డీఏలోంచి Janasena ను తొలగించి అప్పుడు ముద్రగడ పద్మనాభాన్ని ఆహ్వానిస్తారా? అదే కనుక జరిగితే తర్వాత రాజకీయాల్లో ఎలాంటి మార్పులు వస్తాయి ఏంటనే చూడాలి.